సోమరి అని పిలుస్తుంది బైబిలు. ఎవరిని? వీళ్ళనా, మిమ్మల్నా, లేదా బయట ఉన్న వాళ్ళనా? ఎవరిని? లోపడున్న వాళ్ళనా, బయట ఉన్న వాళ్ళనా? భక్తుల్నా, లేకపోతే బయట ఉన్నటువంటి అన్యజనుల్నా? ఎవరిని సోమరి అంటుంది బైబిలు? భక్తుల్ని. ఎవరిని చూడమంటుంది? ఎవరి నడవడిక చూడమంటుంది? ఎవరి జ్ఞానాన్ని చూడమంటుంది? ఏ ఏ బుద్ధి తెచ్చుకో. అది చక్కగా దాచుకుంటుంది, చక్కగా పోగొట్టుకుంటుంది, చక్కగా సంపాదించుకుంటుంది. ఎవరెవరెవరో ఇళ్లల్లోకి వెళ్తుంది. దేవుడు దాన్ని కాపాడా? ఏదో ఒక గింజ తెచ్చుకుంటుంది. ఎవడి కాళ్ళ కింద కానీ, మీ కాళ్ళ కింద కానీ, నా కాళ్ళ కింద కానీ పడిందా ఆ రోజే దానికి లాస్ట్ రోజు. ఒకవేళ నీ కంటలో పడిందా వెంటనే డబ్బట్టుకొచ్చి జిమ్మేవు. ఏంటి వెంటనే అమ్మా బియ్యమని తినేస్తున్నావా, బియ్యంలోకి వచ్చేసావా, వెంటనే పౌడర్ తెచ్చుకుని. ఈ సోమరులకి ఎంత స్వల్పమైంది చూపించాడు నా దేవుడు. నేను సీమల మందు కొడితే సచ్చిందనో, నీ కాళ్ళ కింద పడితే సచ్చిందనో చెప్పట్లేదు. ఇంత బలిసిన నీకు ఎంత స్వల్పమైందని చూపించి బుద్ధి చెప్తున్నాడు దేవుడు. నువ్వు పెద్ద, అది పెద్ద, నువ్వు గొప్ప, అది గొప్ప. ఏ నోరులు తీసుకురాలేదేంటి చెప్పండి? ఎవరు గొప్ప? నువ్వు గొప్ప, సీమ గొప్ప? మీరే గొప్ప కదండి. దేన్ని చూపించి నీకు బుద్ధి చెప్తున్నాడు? ఏ అది ఏ టైంలో కష్టపడాలో ఆ టైంలో కష్టపడుతుంది. నీవు కష్టం లేదు నీకు, శ్రమ లేదు నీకు, ప్రయాస లేదు. ఏమైనా కష్టపడుతుంటే వృధా, వ్యర్థం కోసం కష్టపడుతున్నావు. ఈరోజు దేవుడు వ్యర్థంగా కష్టపడుతున్నావు, వ్యర్థమైన దాని మీద మనసు ఉంచావు. నువ్వు వ్యర్థమైన దాని మీద మనసు పెట్టి వ్యర్థంగా ఉండిపోవడానికి నువ్వు ఆత్మ సంబంధమైన వ్యక్తివి. స్తోత్రం. నువ్వు భూ సంబంధమైన వ్యక్తివి కాదు, ఏవేవో ఎదట పెట్టుకుని ఆగిపోవడానికి. హల్లెలూయా. ఎవరెవరో ఎదురవుతారు, ప్రాణానికి ప్రాణం అంటారు. ఆ కష్టాల్లో ఏమైపోతారా? అయ్య బాబు, నేను చూస్తుంటే హార్ట్ టచ్, ఏ స్కిన్ టచ్ కదా, నో. కొందరు చూస్తుంటేనంటే ఏం టచ్ అంట? మరి కష్టాల్లోనమ్మా, బాధల్లోనమ్మా? కష్టాల్లో దేవుడే, కష్టాల్లో దేవుడే కనుక నువ్వు ఆయన్నే ప్రాణప్రియుడిగా పెట్టుకోవాలి. ఆయన పనులే భారంగా పెట్టుకోవాలి. ఏ పని కూడా భారంగా పెట్టుకోకూడదు. మనకి ఏకీభావం రావాలి, ఒకే తాట మీదకి రావాలి. దుష్టుడైన అపవాది చాలామంది విశ్వాసం లేకుండా చేసేస్తున్నాడు. రకరకాల బోధలు, రకరకాల వ్యాఖ్యానము, రకరకాల పద్ధతులు, స్వస్థతలు లేవంటూ దేవుడు.